వర్ధిల్లాలి, వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారాయణ గారి నాయకత్వం. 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 కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. అందరూ కూడా మరొక మనవి, మనం గత 5 సంవత్సరాలు పోని ఇబ్బందులు, ప్రభుత్వ కార్యక్రమం కూడా రావాల్సినటువంటి పథకాలు చెప్పేశారు. కాబట్టి మనం ప్రభుత్వం మారాలని చెప్పి దేశమంతా కోరుకుంటుంది, రాష్ట్రం అంతా కోరుకుంటుంది, ప్రజలంతా కోరుకుంటున్నారు. బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలుగా ఉండేటువంటి దళిత బడుగు బలహీన వర్గాలందరూ కోరుకుంటున్నారు. కాబట్టి అందరూ ఆలోచన చేసి రాబోయే ప్రభుత్వంలో, రాబోయే ఎలక్షన్లో నారాయణ సారు చేసినటువంటి కృషిని గుర్తించి, చంద్రబాబు గారు చేసినటువంటి కృషిని గుర్తించి మళ్ళీ కూడా మనం ఆ ప్రభుత్వాన్ని తెచ్చుకుందామని చెప్పి ఆలోచనతంగా ప్రతి ఒక్కరూ మనిషికి మనిషి చెప్పుకొని ఓట్లు మన నారాయణ సార్కి సైకిల్ గుర్తు మీద మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి వేయాలని చెప్పి వేస్తారని చెప్పి ఆశిస్తూ మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను. వర్ధిల్లాలే, వర్ధిల్లాలే నారాయణ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలే, వర్ధిల్లాలే నారాయణ.